नमस्ते।
आके मैं पूछा, उन्हें क्या बोला, तुम्हारा दोनों फैमिली से एक खाता में 2 लाख के ऊपर है।
రాష్ట్ర ప్రభుత్వము రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నదో అది పూర్తి అయితలేదు. ఇప్పుడే బ్యాంక్ మేనేజర్ని కలిస్తే బ్యాంక్ మేనేజర్ ఏమన్నాడు, ఫస్ట్ టైం డేటా క్లియర్ పోలేదు, అందుకే మీకు రాలే అంటున్నాడు. ఇప్పుడు మేము అడిగితే మేము రాష్ట్ర ప్రభుత్వానికి పంపినాము, వాళ్ళు ఇస్తలేరు, మేమేం చేస్తామని మేనేజర్ అంటున్నాడు. మాకు రైతుకు రుణమాఫీ కావాలని మేము రోడ్ ఎక్కినాము.
ఈ 30% మంది కూడా పేర్లు ఈరోజు వస్తలేవు. బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మీరేమో 2 లక్షల రుణాలు మాఫీ అంటున్నారు. బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, 2 లక్షల పైన ఉన్నటువంటి డబ్బుల్ని మొదటగా కడితేనే ఆ రుణాలు మాఫీ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరేమో మాఫీ చేసిన అబద్ధమో ఇవి తేల్చాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మేము పోరాడుతూనే ఉంటాం. ప్రజలకు న్యాయం జరగాలి. మీరు ఏదైతే వాగ్దానాలు చేస్తారో రైతులు ఖచ్చితంగా ఒకటే టర్మ్లో ఒకటే విడతగా అందరినీ రుణాలు మాఫీ చేయాలి, రైతులను ఆదుకోవాలి. ఈరోజు రైతులు ఎంత కష్టాల్లో, ఎంత నష్టంలో ఉన్నారు. పత్తులు పంటలు చూస్తే ఘోరంగా ఉన్నాయి. అధిక వర్షాలు, ఈరోజు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రుణాలు మాఫీ లేదు. రైతులు ఎందుకంటే రైతులు కొట్లాడి రైతులు నిన్ననే ఒక రోజు నిన్ననే ఒక రైతు పురుగుల మందు తాగి బోత్‌లో చనిపోయాడు. ఈ విధంగా ఘోరమైనటువంటి వాస్తవాలు ఇప్పుడు ఇంకా ఎన్ని చవి చూడాల్సి వస్తుందో, ఎన్ని ఘోరాలు ఈ రోజు ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో, ఇవన్నీ అరికట్టాలంటే తక్షణమే అందరికి 100కు 100% ఎంతమంది అయితే రైతులకు వాళ్ళు అర్హులు ఈ అర్హులు కాదు, రైతు అయితే 2 లక్షల రూపాయలకి ఎందరైతే అర్హులున్నారో అందరికీ ఏకపక్షంలో రుణాలు మాఫీ చేయాలి. అప్పుడే రైతులకు మీరు ఆదుకోవాలి. కుటుంబంలో అడప దడపగా కుటుంబానికి చెప్ప కాకుండా అర్హులు ఉన్న వాళ్ళందరికీ రుణాలు మాఫీ చేయాలన్నది ప్రజల తరపున మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అందరికీ 2 లక్షల రుణాలు వెంటనే రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.